నాకు ధర్మపత్ని కావాలి, అందుకుని మీ కడుపున పుట్టిన పిల్లని నాకు ధర్మపత్నిగా ఇచ్చి నేను తరించడానికి నాకు అవకాశం కల్పించండి అని అడుగుతున్నాను. నాకు ధార్మికమైన సంతానం కావాలి. అంటే ఆయన పురుషుడు, ఎక్కడో ఒక స్త్రీ యందు సంతానమును కనడము శాస్త్రమునందు ప్రధానము కాదు, అది ఉద్ధరణ హేతువు కాదు. వాళ్ళిద్దరి మధ్య సంబంధము మంత్రముల చేత పవిత్రము కావాలి. ఇద్దరి మధ్య వివాహము చేత సంస్కారవంతమైన అనుబంధం ఉండాలి. అలా ఉన్నప్పుడే దంపతులని పిలుస్తారు. అప్పుడే ఆ కలిగిన సంతానము ధార్మికమైన సంతానం అవుతుంది. ఆ ధార్మికమైన సంతానము చేత పితృరుణము నుండి విడుదల పొంది బ్రహ్మలోక ప్రాప్తికి అర్హత పొందుతాను. కాబట్టి కొన్నాళ్ళు అలా నేను ఆమెతో ఉండగా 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 ఈ కామములన్నీ కామములా, ఈ సుఖములన్నీ సుఖములా, ఈశ్వర కామము గొప్పది.